అపూర్వ శోభచంద్ర ఫోటో ముందు నిలబడి, ఆ భూమి ఈరోజు నీ కూతురని ఈ ఇంటికి వచ్చి ఇక్కడున్న ఆస్తిని అంతస్తుని అంతా కూడా లాక్కొని అదే వారసులని ఆస్తిని అనుభవిస్తూ అజమాయిషి చేస్తూ ఉంటే మేమేమైపోవాలి అని శోభచంద్ర ఫోటోని చూస్తూ అపూర్వ ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడే భూమి ఆ ఇంటి వారసురాలుగా మంచి డ్రెస్ వేసుకుని హుందాగా మెట్లు దిగి వస్తూ ఉన్నట్టుంటుంది. అప్పుడే భూమి చిటికలు వేస్తుంది. నక్షత్ర పని మనిషిలాగా రెడీ అయిపోయి కాఫీ టీ ఇవ్వనా అని ట్రాలీని లాకి లాక్కుని వస్తూ ఉంటుంది. అక్క నువ్వు ఈరోజు ఏం తాగుతావు, కాఫీనా టీనా, ఏం కలిపి ఇవ్వనక్క అని అడుగుతూ ఉంటుంది. రోజు అవన్నీ తాగేసి చాలా బోర్ కొట్టింది, ఈరోజు వెరైటీగా ఉండాలి కదా, కాబట్టి కాఫీలో కూల్ డ్రింక్ కలుపు అని భూమి చెప్తూ ఉంటుంది. ఏంటక్క కాఫీలో కూల్ డ్రింక్ కలుపుకొని తాగుతావా అక్క అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నేను తాగను, నువ్వు తాగుతావు అని భూమి చెప్తూ ఉంటుంది. నేనా అని నక్షత్ర నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అప్పుడే అపూర్వ పని మనిషిలాగా పాత చీర కట్టుకుని జుట్టు కూడా కొప్పు పెట్టుకునేసి ఒక రాడ్ నిండా బట్టలు తగిలించుకొని, అమ్మ భూమి ఈరోజు నువ్వు ఈ దీంట్లో ఏం డ్రెస్ వేసుకుంటావు అని అడుగుతూ ఉంటుంది. అమ్మ ముందు నా గురించి ఆలోచించమ్మా, తర్వాత అక్క గురించి మాట్లాడదువు, అక్కను అడగదువు అని నక్షత్ర అంటూ ఉంటుంది. అయ్యో ఫస్ట్ భూమి, ఆ తర్వాతే నువ్వే అని అపూర్వ ఏదైనా అని చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా, అక్క నన్ను కాఫీలో కూల్ డ్రింక్ కలుపుకుని తాగమంటుంది అని నక్షత్ర బాధపడుతూ ఉంటుంది. అయ్యో అలా ఎలా తాగుతావు, అలా తాగలేరు కదా, నా కూతురు తాగదు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏంటి తాగదా, అయితే నీ కూతురు అని భూమి అడుగుతూ ఉంటుంది. నా కూతురు తాగదు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అవును మా అమ్మ చెప్తుంది కదా నేను తాగను అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. అయితే నువ్వు తాగొద్దులే, అయినా కూడా కలుపు అని భూమి చెప్తుంది. అయితే కలపాలనా అని నక్షత్ర కాఫీలో కూల్ డ్రింక్ను కలిపి, అక్క ఇదిగో అక్క కూల్ డ్రింక్ కాఫీ అని భూమి చేతిలో పెడుతూ ఉంటుంది. అప్పుడే భూమి ఆ కప్పుని, సరే నీ కూతురు తాగదు కానీ అయితే నువ్వు తాగు అని అపూర్వకి చెప్తూ ఉంటుంది. అవునా, నేను నేనా నేను కూడా తాగను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. తాగవా, తాగమని చెప్తున్నాను కదా, తాగుతావా లేదా అని భూమి అరుస్తూ ఉంటుంది. లేదు నేను తాగనని చెప్తున్నాను కదా, నాకు వద్దునే వద్దు అని అపూర్వ అంటుంది. అయితే ఇదిగో తాగు అంటూ వెంటనే భూమి దాన్ని అపూర్వ ముఖంపై కొడుతుంది. అబ్బా అమ్మ అంటూ అపూర్వ కేకలు పెడుతూ ఉంటుంది. ఇదంతా కూడా అపూర్వ ఊహించుకుంటూ అమ్మ అబ్బా అంటూ శోభచంద్ర ఫోటో ముందు నిలబడి ముఖం మీద చేతులు చేతులు అడ్డం పెట్టుకుని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదంతా నా ఊహనా అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఊహే ఇంత భయంకరంగా ఉంటే ఒకవేళ అది నిజంగా ఈ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసి వారసురాలుగా అందరికీ తెలిసిపోతే ఇంకేమైనా ఉందా? అయ్యో అలా జరగకూడదు, నేను ఊహించి ఊహే ఊహించలేకపోతున్నాను, అస్సలు జరగకూడదు అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మీరా పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటొదినా అలా అరిచావు, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. అబ్బే నేనెక్కడ అరిచాను అని అపూర్వ చెప్పుకుంటూ ఉంటుంది. లేదు వదినా, నీ అరుపులు నాకు వినపడ్డాయి, అందుకే నేను పరిగెత్తుకుంటూ వచ్చాను, ఏమైందో చెప్పు వదినా అని అంటూ ఉంటుంది. లేదే నేనేం అరవలేదే, నీకెందుకు అలా వినపడినట్టుంది అని అపూర్వ అపూర్వ చెప్తూ ఉంటుంది. అయినా నువ్వేంటి వదిన ఇక్కడున్నావు, అన్నయ్యకి తెలిస్తే కోపం వస్తుంది కదా, ఈ రూమ్లోకి అన్నయ్య ఎవరిని రానివ్వరు కదా, ఇది శోభచంద్ర వదిన గది కదా అని చెప్తూ ఉంటుంది. అయితే నాకు శోభచంద్ర అక్క గుర్తుకు వచ్చింది, అందుకే నేను ఫోటో ఒకసారి చూసుకుందామని ఇలా వచ్చాను అని, నేను అక్కని మర్చిపోలేకపోతున్నాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. వదిన చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయినా కూడా నువ్వు ఇంకా మర్చిపోలేదంటే నీకు శోభచంద్ర వదినంటే ఎంత ప్రేమ కదా అని మీరా అమాయకంగా మాట్లాడుతూ ఉంటుంది. సరే పద వెళ్దాం అని అపూర్వ మీరా ఇద్దరు మెట్లు దిగి వస్తూ ఉంటారు. అప్పుడే భూమి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. రాత్రేమో తల్లి, పగలైతే ఏమో కూతురు, ఇద్దరు నన్ను చంపుకు తింటున్నారు కదా అని అపూర్వ మనసులో అనుకుంటూ, ఏయ్ మళ్ళీ ఎందుకు వస్తున్నావు, ఏం పని మా ఇంటికి రావటానికి నీకు అని భూమిని అపూర్వ అరుస్తూ ఉంటుంది. నేనే రమ్మని చెప్పాను అపూర్వ అని శరత్చంద్ర అక్కడికి వస్తారు. ఏంటి బావా నువ్వు రమ్మన్నావు బావా, ఎందుకు బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లో పెళ్లిలో సంగీత ఫంక్షన్లో సంగీత ఫంక్షన్లో ఉంటుంది కదా, అందుకు డ్యాన్సులు చేయాలి కదా, అందరికీ డ్యాన్స్ నేర్పిస్తుందని, మన భూమి అయితే చాలా బాగా నేర్పిస్తుందని నేనే పిలిపించాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అయితే నేను కూడా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తాను అని బిందు చెప్తుంది. అయితే మన ఇంట్లో డ్యాన్స్ సందడి అనమాట, చాలా బాగుంటుంది అని చరణ్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. దాంతో అపూర్వ చరణ్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అది కాదు బావా, డ్యాన్సులు నేర్పించడానికి ఎవరైనా బాగా తెలిసిన పెద్ద డాన్సుని పిలిపిస్తే సరిపోతుంది కదా అని అపూర్వ అంటుంది. అది కాదు, భూమి భూమికి చాలా బాగా తెలుసు, అదే భూమి అయితే మన ఇంట్లో ప్రోగ్రాం కూడా చాలా బాగా రావడానికి కేర్ తీసుకుంటుంది, చాలా బాగా నేర్పిస్తుంది, భూమి కన్నా ఇంకెవరు నేర్పిస్తారు బాగా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అంటే నేను ఎవరికైనా ఎలాంటి స్టెప్పులు నేర్పించాలో అందరికీ అలాంటి స్టెప్పులు నేర్పిస్తాను, మీకోసం స్పెషల్గా కొన్ని స్టెప్పులు డిజైన్ చేశాను, ఒక ఆట ఆడిస్తాను కదా మిమ్మల్ని అని నేను చాలా బాగా నేర్పిస్తాను ఆంటీ, మీరు టెన్షన్ పడకండి, ఒక ఆట ఒక ఆట ఆడిస్తాను కదా అని భూమి చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఎవరికి ఎలాంటి స్టెప్పులు వేయాలో నువ్వే నేర్పించాలి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అంకుల్, డ్యాన్స్ నేర్పించడానికి నాకు ఒక గది కావాలి అని భూమి చెప్తుంది. అలాగేనమ్మా అని శరత్చంద్ర అంటాడు. నాకు అమ్మగది కావాలి అని శోభచంద్ర ఫోటో వైపు చూపిస్తూ భూమి చెప్తూ ఉంటుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే భూమి, అది కాదు అంకుల్, ఎవరికైనా తీసుకున్నాను అనుకో మళ్ళీ వాళ్ళ గదిలో ఉండటానికి వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, అదే అమ్మగది అయితే ఖాళీగా ఉంటుంది కదా కాది, కాబట్టి అమ్మగదిలో డ్యాన్స్ నేర్పిస్తానని చెప్తున్నాను. అంతేకాకుండా అమ్మగదిలో డ్యాన్స్ నేర్పిస్తుంటే అమ్మ ఒళ్ళో డ్యాన్స్ నేర్చుకున్నట్టే ఉంటుంది, నేర్పిస్తున్నట్లే ఉంటుంది అని భూమి చెప్తూ ఉంటుంది. అదేంటి మా వదిన నువ్వు అమ్మని పిలుస్తున్నావు అని మీరా ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే గురువు అమ్మతో సమానం అంటారు కదా, అందుకే నా గురువుని నేను అమ్మానే పిలుస్తాను అని భూమి చెప్తూ ఉంటుంది. డాన్సే కదా నేను నేర్పిస్తాను, నువ్వు అవసరం లేదు అని నక్షత్ర అంటుంది. చూడు, నీకు నీ డాన్స్తో పాటు నాకు ఆ డాన్స్ కూడా వచ్చు, నేను మీ అమ్మతో పాటే నిన్ను కూడా ఒక ఆట ఆడిస్తాను కదా, నీకు కేవలం డాన్స్ మాత్రమే వచ్చు, నాకు రెండు రకాల డాన్సులు వచ్చు అని భూమి చెప్తూ ఉంటుంది.
సంగీత్లో అందరూ డాన్స్ అదర కొట్టాలి, అందరూ బాగా నేర్చుకోండి అని శరత్చంద్ర చెప్తాడు. తర్వాత శాంతికి ల్యాండ్లైన్కి ఒక ఫోన్ కాల్ రావడంతో చెప్పండి పంతులు గారు అని మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ ఆదివారం ముహూర్తం బాగోలేదు, అందుకే మేము ఇప్పుడే బయలుదేరుస్తున్నాం అని అంటే, ఏంటి ఆదివారం ముహూర్తం బాగోలేదా, ఇప్పుడే బయలుదేరుస్తున్నారా? అది కాదు పంతులు గారు, ఇప్పుడు వద్దు పంతులు గారు అని శారద చెప్తూ ఉన్నా కూడా వినిపించుకోకుండా మేము ఆల్రెడీ బయలుదేరిపోయామమ్మా, ఆదివారం ముహూర్తం బాగాలేదని చెప్పేశాం కదా, మీరు కాసేపట్లో మేము కాసేపట్లో అక్కడ ఉంటాం అని అతను ఫోన్ పెట్టేస్తాడు. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైందమ్మా అని పూర్వి పని మనిషి అడుగుతూ ఉంటారు. గగన్ని చూడ్డానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారంట అని చెప్తూ ఉంటుంది శాంతి. వాళ్ళు ముందు ఆదివారం వస్తానని చెప్పారు, అప్పుడు ముహూర్తం బాగాలేదని ఇంకాసేపట్లో వచ్చేస్తామని చెప్తున్నారు. మామూలుగానే పెళ్లి చూపులంటే అన్నయ్య అస్సలు వినడు, ఇప్పుడు ఆదివారం అయితే ఇంట్లో ఉంటాడు కదా అని నేను రమ్మని చెప్పాను, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలని అంటాడు కదా, ఇప్పుడు ఇంట్లో ఉండమన్నా ఉండడు, ఎలా ఆపాలో అర్థం కావడం లేదు అని శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే గగన్ కిందకి వచ్చి అమ్మ నేను ఆఫీస్కి బయలుదేరి వెళ్తున్నాను అని అంటే టిఫిన్ చేసి వెళ్ళరా అని శారద అంటుంది. లేదమ్మా అర్జెంట్ మీటింగ్ ఉంది, ఇప్పుడే వెళ్ళాలి అని గగన్ వెళ్తూ ఉంటాడు. చూడు నువ్వు వెళ్ళి నాకు ఈరోజు సెలవు కావాలని కాసేపు మాటల్లో పెట్టు, నేను ఈ లోపు ఏదో ఒకటి చేస్తాను అని శారద పని మనిషితో చెప్తూ ఉంటుంది. అలాగేనమ్మా అని అంటూ బాబు బాబు ఒక్క క్షణం ఆగండి, నాకు ఒంట్లో బాగోలేదు, అందుకని మీరు ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టండి అని పని మనిషి చెప్పడంతో నీకు ఒంట్లో బాగలేకపోతే నేను ఎందుకు ఆఫీస్కి సెలవు పెట్టాలి అని గగన్ అడుగుతూ ఉంటాడు. అంటే తనకు కదలేరా, నాకు కాస్త ఒంట్లో బాగాలేదు, అందుకే నిన్ను ఆఫీస్కి వెళ్ళొద్దని చెప్తోంది అని. అమ్మ ఆ విషయం నువ్వు చెప్పాలి కదా, అదేంటి ఈ ఫీవర్ కూడా పైకి కనిపించట్లేదే అని గగన్ చేపెట్టి చూస్తూ అడుగుతూ ఉంటాడు. అది లో ఫీవర్ లేరా, నువ్వు ఈరోజు ఆఫీస్కి వెళ్ళొద్దు అని శారద అంటూ ఉంటుంది. హై ఫీవర్ ఉన్నప్పుడు కూడా నన్ను ఆఫీస్కి వెళ్ళమని చెప్తావు, ఈరోజు ఏంటి ఆఫీస్కి వెళ్ళొద్దని చెప్తున్నావు, లో ఫీవర్ అయినా కూడా అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఆయన ఆయన అన్నయ్య అమ్మ చెప్తుంది కదా ఈరోజు వెళ్ళొద్దని అని పూర్వి కూడా అంటూ ఉంటుంది. అందరూ ఒకే మాట ఉన్నారు, అసలు ఏం చేస్తున్నారేంటి అని గగన్కి అడుగుతూ ఉంటాడు. అప్పుడే పెళ్లి వాళ్ళ కారు రావడంతో పూర్ణి బయటకు వచ్చి వచ్చే వచ్చేసారు అని చెప్తూ ఉంటుంది. ఎవరమ్మా వచ్చింది అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అది నిన్ను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు గగన్ అని శారద చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా వాళ్ళు నన్ను చూసుకోవడానికి రావడం ఏంటి అని గగన్ అంటే, మరి నువ్వు పెళ్లి చూపులకు రానని చెప్తున్నావు కదా, అందుకే వాళ్ళనే పిలిపించాను అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎలాగో వచ్చేసారు కదా చూసేసి వెళ్తారులే, ఆగిపోరా అని శారద బతిమలాడుతూ ఉంటుంది. తర్వాత శరత్చంద్ర భూమిని తీసుకొని శోభాచంద్ర గది దగ్గరికి రావడంతో భూమి శోభాచంద్ర ఫోటోని తడుముకుంటూ చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడ ఉన్న కబోర్డ్లో శోభాచంద్ర చీరలు, నగలు, గజ్జలను కూడా శరత్చంద్ర చూపిస్తూ ఉంటాడు. అప్పుడు భూమి గజ్జల్ని చేతిలోకి తీసుకొని మురిసిపోతూ చూసుకుంటూ ఉంటుంది. శోభ చనిపోయిన తర్వాత తన జ్ఞాపకాలన్నింటిని కూడా ఈ గదిలో పెట్టేసి నేను ఎప్పుడు కూడా ఈ గదిలోకి రాలేదమ్మా. ఈ గదిలోకి ఉన్న శోభాచంద్ర గుర్తులను చూస్తే నాకు శోభ గుర్తొస్తుంది. అందుకే ఆ బాధలను బది భరించలేక నేను ఈ గదిలో అడుగు పెట్టలేదు. అలాంటిది నిన్న రాత్రి నాకు శోభాచంద్ర కనిపించి మాట్లాడిందమ్మా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు.